Hi hello namaste, welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, మేము మాకు దగ్గరలో ఉండే దక్షిణేశ్వర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ వెస్ట్ బెంగాల్ నుంచి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అక్కడ శివుడు అలాగే కాళీమాత చాలా ఫేమస్ అని చెప్పి విన్నామన్నమాట. ఇంకెట్లాగూ చుట్టీలో ఉన్నాం కదా, అందుకని దక్షిణేశ్వర్కి అయితే ఈరోజు వెళ్ళి అక్కడి నుంచే కాళీఘాట్కి కూడా వెళ్ళాలని ప్లాన్ అనమాట. ఇప్పుడు టైం అయితే నైన్ అయిపోయింది. ఇప్పుడు పొద్దున్న బయలుదేరాల్సింది, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. వాయిస్ అయితే సరిగ్గా రావట్లేదు. సో ఈరోజు వీడియో అంతా కూడా దక్షిణేశ్వర్ గురించి అలాగే కాళీఘాట్ గురించి అయితే ఉంటుంది. అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కాళీఘాట్కి వెళ్ళి కోల్కత్తా వెళ్ళిన తర్వాత షాపింగ్ చేయకపోతే ఇంకా అస్సలు ఊరుకోం కదా, అసలు బాగోదు కూడా. ఇంకా చూద్దాం, అది కూడా టైం ఉంటే ఇంకో వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇంకేంటి ఇంకేం గుర్తురా అట్లా. సో షాపింగ్ అనేది తక్కువ టైంలో అయిపోదు కదా, ఇంకా అన్నీ గజిబిజి చేయకుండా అదొక వీడియో ఇదొక వీడియో అయితే చేస్తాను. సో ఇప్పుడైతే అందరం ఫ్రెష్ అయిపోయి తినేసి ఇంకా రెడీ అయ్యేసి ఇలా ఉన్నాం అనమాట. వెళ్దామా?
వెళ్దామా వెళ్దామా నిన్నే ఉంటా ఉంటాం.
పొద్దుటెప్పుడో పోవాల్సిన వాళ్ళము, ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నాము. ఇంకా పూజ అన్నీ కంప్లీట్ చేసేసుకుని వెళ్తున్నాం అనమాట. ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే నాకు పూజ ఖచ్చితంగా చేసుకోవాలి, అదొక సెంటిమెంట్ అన్నట్టు. ఇప్పుడు టైం అయితే అయిపోయింది, వెళ్ళిపోదాం పండి. మళ్ళీ ట్రైన్లు ఉంటాయో లేదో. ఇప్పుడు ట్రైన్ జర్నీ కూడా చూపిస్తాను మీకు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మరి వెళ్ళిపోదామా? చలో చలో. సో తాళ్ళు ఇంకా లైట్లు అన్నీ బంద్ చేసేసుకుని బయలుదేరుతున్నాము. ఇంట్లోనే లంచ్ కూడా బాక్స్ ప్రిపేర్ చేసుకుని బాక్స్ అయితే పెట్టేసుకున్నాం అనమాట. మళ్ళీ అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో ఏంటోలే అని చెప్పేసి మా బయలుదేరిపోతున్నాం. ఇక్కడ నుంచి దక్షిణేశ్వర్కి వెళ్ళాలి అంటే మినిమం ఒక టూ అవర్స్ అయితే పట్టిద్ది ట్రైన్ జర్నీ కదా. ఇంకేమైనా ఎక్స్ప్రెస్లు ఏమైనా వస్తే త్వరగా వెళ్ళిపోవచ్చు. వెళ్ళేసి అక్కడ టికెట్ తీసుకొని ఇంకా బయలుదేరిపోతాం అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్ నడవాలి మేము మా ఇంటి దగ్గర నుంచి. బండి తీసుకుని వెళ్ళి అక్కడ పార్కింగ్ చేయడానికి అవ్వదు. సాయంత్రం లోపు అయితే ఇంటికి వచ్చేస్తాము. లోహి ఫుల్ ఖుషిగా ఉన్నావు కదా నువ్వు కదా? ఎక్కడికి వెళ్తున్నా చెప్పు. వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు. దాదాపుగా మేము బయటికి వెళ్ళక సిక్స్ మంత్స్ పైన అవుతుంది అనమాట. ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టేస్తుంది. వాళ్ళు రారు, వాళ్ళు ఎప్పుడు వెనకనే ఉంటారు, వాళ్ళు ఎప్పుడు రారు బయటికి. అలా నడుచుకునే పోయేది అంటున్నాడు వాడు.
ఇదేనా ట్రైన్ ఎక్కేసాం, పరిగెత్తుకుంటూ వచ్చాం, అందుకే గస పెట్టుకుంటూ వచ్చాం అనమాట. ట్రైన్ మిస్ కాలేదు, ఎక్కేసాం. ట్రైన్ పోతుంటే ఆడస్తున్నాడు.
కరెక్ట్గా మేము రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత రెండు నిమిషాల్లో ఎక్స్ప్రెస్ అయితే ట్రైన్ ఉందంట. ఇంకా ఆ ట్రైన్కి మేము టికెట్ తీసేసుకుని ఒకే ఒక్క నిమిషంలో పరిగెత్తుకుంటూ వెళ్ళాము. అందుకే మధ్యలో మాట్లాడలేదు, గస పెట్టుకుంటూ ఉన్నామన్నమాట. అసలు ఎక్కడ ఆ ట్రైన్ మిస్ అయిపోద్దో అని చెప్పేసి. అదే కాక ఎక్స్ప్రెస్ కదా, కొంచెం త్వరగా వెళ్ళొచ్చులే అని చెప్పేసి మేము దానికే వచ్చేసాము. ఇంకా చూస్తున్నారు కదా, పిల్లలైతే హడావిడిగా ఉన్నారు. ఇద్దరు కొట్టుకున్నారనమాట.
ఎందుకు కొట్టుకున్నారంటే కిటికీ దగ్గర
కొంచెం దగ్గరే ఉంటుంది కదా ఆ సీట్, అయితే నేను కూర్చుంటాను నేను కూర్చుంటాను అని చెప్పేసి ఇద్దరు గొడవ అనమాట. అక్కడి నుంచి కూర్చుంటే వ్యూ అంతా మంచిగా కనిపిస్తుంది కదా. అదిగాక వాళ్ళు ఏంటంటే చాలా రోజుల తర్వాత ట్రైన్ ఎక్కారు. మా పిల్లలకి ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టం. ఎంతసేపు అయినా కానీ ఆ ట్రైన్లో కూర్చొని చూస్తూ ఉంటారు, ట్రైన్ ఎటు పోతుంది ఎటు వస్తుంది అని చెప్పి.
కోల్కత్తా వచ్చేసాము. చూస్తున్నారు కదా ఎన్ని ట్రాకులు ఉన్నాయో. కోల్కత్తా జస్ట్ ఇప్పుడే రీచ్ అయ్యామన్నమాట. చాలా ఫాస్ట్గానే తీసుకొచ్చింది. లెవెన్ థర్టీ అనుకున్నాము కానీ లెవెన్కే వచ్చేసాం. లోహి, ఓ లోహి, మా ఆయన అడుగుచ్చిన అడుక్కుంటాడంట, లేకపోతే నువ్వు మమ్మల్ని లాంటివే.
అరే గిన్నె అన్న తెచ్చినావు అయితే
చూడండి మరి దారుణంగా మీకు ఈ సౌండ్ వినిపిస్తుందా లేదో, అన్యాయం కదా. ఇక్కడ కూర్చొని అడుక్కోమంటాను మమ్మల్ని. ఎందుకండి ఈడే ఈడే ఈయనే
నడిచేదానికి బరువు అవుతుంది.
మరి ఎక్కడో చూడండి, మేము దిగింది అక్కడ ఏడో కొసన, ఆ ట్రైన్ మాత్రం ఆడ వరకు ఉంది. ఎవరు నడుస్తారు చెప్పండి అంత దూరం? కానీ నడుస్తున్నాం తప్పట్లా. మా ఆయన అయితే ఇక్కడ కూర్చొని అడుక్కోండి అని చెప్తాడు.
ఈరోజు ఈ మాటకి మీరే న్యాయం చేయాలి. మీ బావగారు చూడండి, అసలు ఏం తెలియని అమాయకుల్లాగా ఉంటాడు, ఎలా మాట్లాడుతున్నాడు. రైల్వే స్టేషన్లో మేము ముష్టెత్తుకోవాలంట, ఇంకా నువ్వు కూడా తోడికిరా అని చెప్తే నేనెందుకు వస్తాను మీరు ఎత్తుకోండి అని చెప్పేసి మమ్మల్ని అయితే కామెంట్ చేస్తున్నాడు. సో ఈ ట్రిప్లో చిన్న చేంజ్ అయితే జరిగింది.
ఈ నిర్ణయం కూడా మేము
అదేంటి అంటే మేము ట్రైన్ ఎక్కిన తర్వాత తీసుకున్నాము, అంత హడావిడిగా అయిపోయిందనమాట. ఎందుకు అంటే మేము మార్నింగ్ కొంచెం లేట్గా బయలుదేరాం కదా. సో దక్షిణేశ్వర్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ కాళీఘాట్కి వెళ్ళాలి అంటే చాలా టైం పట్టిద్దంట. ఇంకా అది కాక మేము ఎక్కిన ట్రైను దక్షిణేశ్వర్ అనేది వెళ్ళదు అని చెప్పేసి చెప్పారు. ఇంకా మళ్ళీ కోల్కత్తా వెళ్ళి, అంటే హౌరా బ్రిడ్జ్ వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ మేము రిటర్న్ అయితే రావాలంట. ఇంకా అక్కడే టైం అంతా వేస్ట్ అయిపోదులే అని చెప్పేసి మేము నిర్ణయం అయితే తీసేసుకుని సరే కాళీఘాట్కి వెళ్ళిపోయి అమ్మవారి దర్శనం చేసుకుందాంలే, ఈరోజు ఎందుకు అమ్మవారు మనల్ని
ఆమె దగ్గరికే పిలుచుకుంటుంది అని చెప్పేసి ఇంకా కాళీఘాట్కే వెళ్ళిపోదాము అని చెప్పేసి నిర్ణయం అయితే తీసేసుకుని ఇక్కడ హౌరా బ్రిడ్జ్ కూడా మీకు చూపిస్తాను, రవీంద్ర సేతు అనమాట.
ఇంకా హౌరాకైతే వచ్చేసాము.
చాలామంది ఈ రవీంద్ర సేతుని చూడటానికే వస్తూ ఉంటారు. ఈరోజు ఈ వీడియోలో మీకు కూడా నేను చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుందండి. చాలామంది ఏంటి అంటే హౌడా బ్రిడ్జ్ హౌరా బ్రిడ్జ్ అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉంటారు. చాలామంది హౌడా అంటారు, అలాగే హౌరా అని కూడా అంటారు. సో నార్మల్గా ఏంటి అంటే దీని పేరు వచ్చేసి రవీంద్ర సేతు అనమాట. సో ఈ సేతు కిందనే గంగా నది అనేది పారుతూ ఉంటుంది. ఆ గంగా నదిలో నుంచి మెట్రో రైలు కూడా వెళ్ళిద్ది అని చెప్పేసి అంటారనమాట. అంటే ఉందన్నమాట, ఆ ప్లేస్ కూడా ఉంది. సో మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఈసారైనా వెళ్దాము అనుకుంటే మేమైతే లగేజ్ ఏం తీసుకెళ్ళలేదు. జస్ట్ మేము కాళీఘాట్ అలాగే దక్షిణేశ్వర్ వెళ్దాము అని చెప్పేసి ప్లాన్ చేసుకొని వచ్చాము. ఆ దక్షిణేశ్వర్ కూడా మధ్యలో క్యాన్సిల్ అయిపోయి ఇంకా అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందామని చెప్పేసి కాళీఘాట్కి వెళ్తున్నాము. సో ఇప్పుడు నేను చూయించేది కోల్కతా హౌరా బ్రిడ్జ్ అనమాట. చూస్తున్నారు కదా, చాలా పొడవు ఉంటుంది, దాదాపుగా ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. చాలా పెద్దది.
ఓ సారీ సారీ
అండి మీ అందరికీ చెప్పడం మర్చిపోయాను. Welcome to Kolkata. Howrah bridge చూపించేసాను. ఇంకా ఇక్కడి నుంచి కాళీఘాట్కి వెళ్ళడానికి బస్ అయితే ఎక్కాలన్నమాట. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళేసి బస్ అయితే ఎక్కేసాము. సో కోల్కతాలో ఏంటి అంటే భయంకరంగా ఎండలు ఉన్నాయి. ఇంకా మాకు సిచ్యువేషన్కి తగ్గట్టు బస్ అయితే వచ్చిందనమాట. సో ఇది ఏసీ బస్సు. ఇంకా అందరం ఎక్కేసి ఇంకా కూర్చున్నాం అనమాట. చాలా చల్లగా ఉంది. ఇంకా పోనీలే మా ప్రాణానికి ఈ బస్ అన్న వచ్చింది అనుకున్నాము. అసలు చాలా రష్గా ఉంటుంది కోల్కతా అంతా కూడా. సో నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కారణం అదే అనమాట, చాలా డిస్టర్బెన్స్ వస్తూ ఉంది. ఇప్పుడైతే నా మాటల్లోనే వినండి మీరు.
ఇది
ఏసీ బస్ అనమాట, చల్లగా ఉంది. ఈ బయట ఉన్న ఎండకి ఇదే బెటర్ మనకి అని చెప్పేసి ఎక్కేసినాం. సో ఒక హాఫ్ అన్ అవర్ ఈ బస్సులోనే కూర్చోవాలి, ఆ తర్వాత కాళీఘాట్కి అయితే వెళ్ళిపోతాం. ఫుల్ ఎండ ఉంది, అసలు తగ్గట్ల ఎండ. మంచి పని చేసినాం ఈ బస్సు ఎక్కి మేము. పిచ్చాడా వాడు చూడండి, పాపం మా ఆయన సీరియస్ అయిపోయిండు. వాడేమో అటు కూర్చోవాలని, ఈడేమో ఇటు కూర్చోనని. ఏం చేస్తాం, పిల్లలతో వచ్చినప్పుడు అలానే ఉంటుంది. మా ఆయన మాత్రం ఫోన్ మాత్రం వదలడు, క్రికెట్ క్రికెట్.
ఇంకా బస్సు అయితే మూవ్ అయిపోయింది, కనిపిస్తుంది కదా, అదే అనమాట గంగా నది. ఇక్కడి నుంచి అంటే ఈ గంగా నది లోపల నుంచి మెట్రో స్టేషన్ అనేది ఉందంట. మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడైనా ట్రై చేయాలి ఖచ్చితంగా, ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుందని చెప్పారు. మనం ఆల్రెడీ సినిమాల్లో చూసే ఉంటాము ఈ హౌరా బ్రిడ్జ్ అనేది. ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్నాము, చూస్తున్నారు కదా.
కాళీఘాట్ అయితే వచ్చేసాము. కాళీఘాట్ ఇదే అనమాట. సో ఈరోజు మార్కెట్ అయితే బాగున్నట్టుంది. ఇదిగోండి స్టార్ట్ అయ్యారు చూడండి పూజారులు. ఇక్కడి నుంచి మొదలుకొని అక్కడ దాకా వెళ్తారు. చూస్తూ ఉండండి మీరు.
అసలు భలే మోసాలు జరుగుతాయి అన్నమాట ఇక్కడ. అన్నీ మనం చూసుకుని వెళ్ళాలి. ఓకే, అమ్మవారి దర్శనం అయితే మంచిగా జరిగిద్ది. మనవాడు వాడు అక్కలు తగులుకున్నారు. యాడి పోయినా వీళ్ళు మాత్రం ఉండనే ఉంటారండి. వీళ్ళని తప్పించుకొని పోవాలి ఎట్లయినా. ఇంకా మన దగ్గర ఒక ఎట్టలేదైనా కానీ ఒక యాభై రూపాయలు మన దగ్గర వసూలు చేస్తారు వాళ్ళు. జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి ఇదంతా మార్కెట్ అనమాట. సో చూపిస్తున్నాను కదా, సేమ్ మనకి ఎక్కువ రష్ ఏమి ఉండదు, నార్మల్గా ఉంటుంది. మనం ఎంట్రన్స్ నుంచి ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము. రీసెంట్గానే అమ్మవారి పూజ పూజ అనేది జరిగింది కదా, అందుకనేసి అవన్నీ కట్టేస్తున్నారనమాట. మేము పోయినసారి వచ్చినప్పుడు ఇంత ఎక్కువేం లేదు, నార్మల్గా ఉంది. ఇవన్నీ దుకాణాలు అనమాట. కానీ చాలా ఫ్రీడమ్ ఉంటుంది, చాలా ఫ్రీగా వెళ్ళేసి మనం మంచిగా దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. పాపము పాపము మాతోటి వచ్చిన వాళ్ళని అయితే బీహార్ వాళ్ళు అనమాట. వాళ్ళు వాళ్ళనైతే చక్క వాళ్ళు పట్టేసుకున్నారనమాట మనీ కోసం. అమ్మవారి దర్శనం అయితే చాలా. ఏంటమ్మా కొబ్బరి తీసుకుందామమ్మా. చాలా తక్కువ టైంలోనే అయిపోద్ది, ఎక్కువ బీడు కూడా ఏముండదు. కాకపోతే అమ్మవారి దగ్గర కొంచెం బీడు ఉండొచ్చు ఈరోజు. అది కాక ఈరోజు పూజ కదా, సో కర్వా చవితి అనమాట, అందుకని కొంచెం బీడు కూడా ఉండొచ్చు. ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోయారని చెప్పాను కదా. సో వీళ్ళు అస్సలు నమ్మొద్దు, ఓకేనా? పూజారులు ఎవరైనా ఫస్ట్ టైం వస్తే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో వచ్చినప్పుడు మీకే అర్థమైద్ది, అలా బీడు ఉంటుంది, అసలు అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళనివ్వరు, మేమే తీసుకెళ్ళాలి అని చెప్పేసి చాలా చెప్తారు. అవన్నీ నమ్మొద్దు మీరు. అదిగోండి అదిగోండి అదిగోండి, వీళ్ళే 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 ఇలాంటి వాళ్ళే అనమాట. వీళ్ళతో మనం అసలు వెళ్ళకూడదు.
సో నేను ఇప్పుడు చూపించిన వాళ్ళందరూ కూడా పూజారులే అండి. మనము బస్ దిగుతామో లేదో మనకైతే వీళ్ళు ఎంట్రన్స్లోనే కనిపిస్తారు. వీళ్ళ మాటలు విని కానీ మనం వాళ్ళతో వెళ్ళాము అంటే జేబు ఖాళీ అయిపోద్ది అనమాట. అంత భయంకరంగా మోసం చేస్తారు. ఈ అమ్మవారి దగ్గర కొంచెం నమ్మకూడని విషయం ఏది అంటే సో ఇదే అనమాట. ఎక్కువ పూజారులు వచ్చేసి మనల్ని గుడి లోపలికి తీసుకెళ్తాము, రెండు వందలే అండి అని చెప్పేసి మాటలన్నీ మాట్లాడి తీసుకెళ్తారు. కాకపోతే దర్శనం నార్మల్గానే చేయిస్తారు. కా అక్కడికి వెళ్ళిన తర్వాత వంద రూపాయలు దానికి ఇవ్వండి దీనికి ఇవ్వండి అని చెప్పేసి చాలా మోసం చేస్తారనమాట. మీరు అస్సలు నమ్మకండి. ఎవరైనా ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి మేము అలాగే మా తోటి వచ్చిన బీహార్ వాళ్ళు అందరం కలిసి ఇక్కడ కొబ్బరి బోండాలు అయితే తీసుకుని ఆ వాటర్ అయితే తాగుతున్నాం అనమాట. చాలా బాగున్నాయి. మాకు కొంచెం ముదురుకాయలు ఇచ్చారనమాట. కొబ్బరి కూడా ఎక్కువ ఉంది. ఇంకా నేను అలాగే పిల్లలు అందరం తాగేసాము. ఇక్కడ చూడండి మా లోహిత్ అయితే కొబ్బరి ఇష్టంగా తింటున్నాడు. ముందు కూడా చెప్పాడు కదా కొబ్బరి కావాలి మమ్మీ అని చెప్పేసి. చిన్నోడు అప్పుడే నిద్ర లేచి ఇంకా వాడికి ఏమీ ఇష్టం లేదనమాట, అందుకని వాడు ఏం తాగలేదు. సో ఈ తాగిన తర్వాత స్టార్ట్ అయిపోయాం మళ్ళీ.
ఇంకా కొబ్బరి బొండం
ఎక్కువ దూరం కూడా ఏముండదండి, కొంచెం దూరమే ఉంటుంది, మనం నడిచి త్వరగా వెళ్ళిపోవచ్చు. మేము పన్నెండున్నరకైతే వచ్చామన్నమాట. ఇంకా దుకాణాలన్నీ తెరిసే ఉన్నారు. ఈరోజు కొంచెం రష్గా ఉండడానికి కారణం ఏంటి అంటే కర్వా చవితి కదా. సో కొంతమంది పూజలని చేసుకుంటారు, అలాగే కర్వా చవితి ఉన్న వాళ్ళు మాత్రం రారు, కానీ మిగతా వాళ్ళు మామూలుగా టూరిస్టులు కానీ ఇలా చాలామంది అయితే వస్తారు. మీకు కనిపిస్తుంది కదా, అలా ముందుకు వెళ్ళకూడదు, మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. అట్లా వెళ్తే అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. నేను హ్యాండ్స్తో కూడా చూపిస్తున్నాను, ముందుకు వెళ్ళకూడదు. సో ఇప్పుడు చూశాను కదా, లెఫ్ట్ మనం తిరిగాము. సో ఈ గొంతులో వెళ్ళాము అంటే అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఉండే పూజారులు మాత్రం అస్సలు నమ్మకండి, ఎందుకంటే చాలా మన దగ్గర డబ్బులు తీయడానికి వాళ్ళు ప్రయత్నిస్తారనమాట, చాలా లూటీ చేస్తారు. మీరు ఒకవేళ కొత్తగా వచ్చారు అంటే నేను చెప్పిన ఫాలో అవ్వండి, వాళ్ళు ఏదేదో చెప్తా ఉంటారు, మీరు అవన్నీ ఏమి పట్టించుకోవద్దు. మనం ముందుకెళ్ళాం కదా, మళ్ళీ రైట్ సైడ్ అయితే తిరగాలన్నమాట. సో అన్ని చిన్న చిన్న గల్లీలు ఉంటాయి, ఇక్కడ అన్నీ కూడా అమ్మవారికి సంబంధించిన సామాన్లు అలాగే ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట.
ఇంటికి డెకరేషన్
మనము అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. సో మెయిన్ ఎంట్రన్స్ ఇదే అనమాట, ద్వారము. సో ఇది కనిపిస్తుంది కదా మీకు మెయిన్ గేట్ అనమాట ఇది. మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది, అందుకని మేము త్వర త్వరగా ఇక్కడ టెంకాయ అయితే తీసుకున్నాము. చూస్తున్నారు కదా, ఆ బుట్టలో ఉండే సామాన్లు రెండు వందల రూపాయలు అనమాట. అన్నీ అమ్మవారికి సంబంధించినటివే. చిన్న దండ, అలాగే కాశీదారము, ఒక టెంకాయి, అగరబత్తీలు ఇవే ఇస్తారు, ఎక్కువ కూడా ఏమి ఇవ్వరు. అవి రెండు వందలు తీసుకున్న తర్వాత మేము లోపలికైతే వెళ్ళిపోతున్నాము.
ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత
మీకు ఫస్ట్ కనిపిస్తుంది కదా కొంచెం దూరంగా, అదే అనమాట క్యూ. లోపలికి ఫోను అలాగే కెమెరా ఇవన్నీ కూడా అలౌ లేదండి. నార్మల్గా బయట అయితే మనం వీడియోస్ అలాగే ఫొటోస్ అన్నీ తీసుకోవచ్చు, ఎక్కడైనా ఇదే సిస్టమ్ ఉంది కదా. సో ఇక్కడ కూడా అంతే అనమాట. కాకపోతే ఇక్కడ పెత్తనం అంతా కూడా పూజారులదే ఉంటుంది.
వాళ్ళు చెప్పే మాటలకి
మాటలకి మనము ఖచ్చితంగా లొంగిపోవాల్సి వస్తుంది అనమాట. అంత ఇదిగా చెప్తారు వాళ్ళ మాటలు. అంటే వాళ్ళు లేకపోతే మనకి ఇంకా దర్శనం జరగదు అన్నట్టు మాట్లాడతారనమాట. అంత లోతుగా వాళ్ళు మాట్లాడతారు, ఇంకా మనం కూడా కన్విన్స్ అయిపోతాము. సో ఇంకా కనిపిస్తున్నాయి కదా ఇంకా శివలింగము, ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట. మనకి క్యూ కనిపిస్తుంది కదా, అదే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడైతే పువ్వులు అలాగే అమ్మవారికి సంబంధించిన సామాన్లు అన్నీ కూడా అమ్ముతారు. నేను ప్రతిదీ క్లియర్గా చూపిస్తున్నాను, కాళీమాతను ఒక్కదాన్నే నేనైతే చూపించలేదనమాట. ఇంకా గుడి అంతా కూడా నీట్గా చూపిస్తున్నాను. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. కనిపిస్తున్నది కదా జనాలంతా వెళ్తున్నారు, అదే అనమాట మెయిన్ ఎంట్రన్స్.
ఇంక ఇక్కడ కనిపిస్తున్నాడు కదా వీడియోలో.
అతను అనమాట మాకు తగిలిన పూజారి. ఈసారి కూడా మేము మోసపోయాము. ఇది సైడ్ అమ్మవారికి కాళీమాత అలాగే శివుడు ఉన్న ప్లేస్ అనమాట.
దర్శనం అయితే మంచిగా అయిందండి.
సో మేమైతే లోపలికి వెళ్ళి దర్శనం అయితే మంచిగా చేసుకున్నామండి.
ఇదే అమ్మవారి గుడి అన్నమాట. దర్శనం అయితే మామూలుగా జరగలేదు, సూపర్ అన్నమాట.
చాలా బాగా జరిగింది దర్శనం అయితే. కాకపోతే డబ్బులు మాత్రం మంచిగా తీసేసుకున్నారు మా దగ్గర.
సో గుడి అంతా చూస్తున్నారు కదా, సూపర్. మామూలు అసలు మేము అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట.
అమ్మవారి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చేస్తే ఇదనమాట బయట ప్రాంగణం అంతా కూడా.
అంత బాగా జరిగింది దర్శనం అయితే. సో పూజారు అనమాట ఆయన.
సో ఈ పూజారి కనిపిస్తున్నాడు కదా, వీళ్ళిద్దరూ కూడా ఎంత మోసం చేస్తారంటే, సో వీళ్ళొక్కరే కాదండి చాలామంది మోసం చేసేస్తారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడికి వచ్చారు అంటే కనీసం మీ దగ్గర ఒక రెండు వేలన్నా పోగొట్టేస్తారు. లాస్ట్లో మా ఆయనకి అలాగే ఆ పూజారికి ఇద్దరికి కూడా గొడవైందనమాట. ఇంకేం మాట్లాడుతున్నాడు అంటే అతను, మీరు అక్కడ చెప్పారు కదా రెండు వందలు ఇస్తారా ఇవ్వరా, ఇస్తారా ఇవ్వరా అన్నట్టు కొంచెం కఠినంగా మాట్లాడాడు. ఈయనతో ఎందుకు గొడవ వేసుకోవడం అని చెప్పేసి మేము ఆ టూ హండ్రెడ్ ఇచ్చేసి, నువ్వుతో మాకు పని ఏం లేదండి మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి మేమైతే పంపించేసామన్నమాట. ఇంకా అక్కడ అమ్మవారి దర్శనము అలాగే అమ్మవారికి ఏమేమి ఇవ్వాలో అవన్నీ ఇచ్చిన తర్వాత ఇది బలిపీఠం అనమాట. సో ఇక్కడికి వచ్చి మేము అగరబత్తులు అన్నీ కూడా ఇక్కడ మనకి వచ్చేటప్పుడే ఒక కుంకుమ లాంటిది మనకి కాళ్ళకి పూసుకుంటారనమాట, పారాని టైప్ ఇస్తారు. సో దాన్ని అలా వేసి అగరబత్తులు అన్నీ కూడా ఇక్కడ వెలిగించేసి ఇక్కడ పెట్టమని చెప్పి మాకైతే ఆ పంతులు చెప్పాడు. అందుకని మేము ఇక్కడ అవన్నీ వేసేసి పిల్లల చేత అయితే అగరబత్తీలు అన్నీ వెలిగించేసి ఇక్కడ పెట్టించేసాను అనమాట. అమ్మవారికి దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. ఆ పూజారి లేకుండా ఉంటే ఇంకా లోపల మాకు వేరే పూజారి తగిలాడనమాట. అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి మరీ ఒక టూ హండ్రెడ్ అయితే ఇచ్చాము. అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి దర్శనం అయితే చేయించారు. రెండు కళ్ళు చాలలేదు అమ్మవారిని చూసిన తర్వాత. రీసెంట్గానే అమ్మవారికి బంగారంతో కళ్ళు ఏదో చేయించారంట. సో దానికోసం బాగా డబ్బులైతే ఈ పూజారి లాగేస్తూ ఉన్నారు. కాకపోతే పోతే పోయాయండి, అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కానీ ఆ పూజారులు మాత్రం మీరు నమ్మొద్దు. మీరు నార్మల్గా వెళ్ళినా కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ పూజారులు రమ్మంటారనమాట. లోపలికి వచ్చిన తర్వాత పదకొండు వందలు ఇవ్వండి, రెండు వేలు ఇవ్వండి అనేసి వాళ్ళు అడుగుతారు. అలా ఏమి ఇవ్వద్దు, ఒక టూ హండ్రెడ్ ఇచ్చేసారు అంటే వాళ్ళు కూల్ నార్మల్గా మన గ్రామాల్లో కూడా మనము అమ్మవార్లకి బలిస్తూ ఉంటాం కదా, మేకల్ని అలాగే పొట్టేల్ని బలిస్తూ ఉంటాం కదా.
అయిపోతారు. నేను
ఈ కాళీమాత దగ్గర కూడా మేము వెళ్ళిన రోజే అనమాట ఎవరో మేకనైతే బలిచ్చున్నారు. ఏమైనా కోరిక కోరుకొని ఉంటే వాళ్ళు మేకను అలా బలిస్తాము అని చెప్పేసి ఇక్కడైతే ఈ బలిపీఠం దగ్గరే వాళ్ళు మేకనైతే కట్ చేసి ఉన్నారు. అప్పుడే రక్తం అంతా కూడా పడినింది. నేను ఇంకా కలరేమో అనుకున్నాను, పారి పారానియా ఏదో అనుకున్నాను అనమాట. కానీ కాదనమాట, పక్కనే మేకనైతే కట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము ఉండి అడిగామన్నమాట, ఇలా ఏంటి అంటే మేకనైతే కట్ చేశారండి, ఇక్కడ అమ్మవారికి బలిస్తారు కదా మీ అందరికీ తెలిసే ఉంటుంది అని చెప్పేసి వాళ్ళైతే చెప్పారనమాట. అప్పటికి కరెక్ట్గా ఒకటి పది అయితే అయిందనమాట. ఇంకా మేము ఎగ్జిట్ నుంచి అయితే వచ్చేసాము.
మేము లేట్గా వెళ్ళినా కానీ
కానీ దర్శనం అయితే త్వరగా అయిపోయింది. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మనకి కాళీమాత దర్శనం అయితే అయిపోద్దండి. చాలామంది తెలియక ఏంటి అంటే ఆ పంతుల్ని పట్టుకొని వెళ్తూ ఉంటారు. అవన్నీ ఏం అవసరం ఉండదు. నార్మల్గా మీరు వెళ్ళినా కానీ అమ్మవారి దర్శనం చాలా ఫ్రీగా అయిపోద్ది. మనకు ఆంధ్రాలో లాగా క్యూలు పెట్టడం ఇవన్నీ ఏముండవు. వెళ్తారు, చూసుకుంటారు అమ్మవారిని, అమ్మవారికి ఇవ్వాల్సినవి ఇస్తారు, బయటకైతే వచ్చేస్తారనమాట. కరెక్ట్గా మేము వెళ్ళి దర్శనం చేసుకునే టయానికి ఇంకా టైం అయితే అయిపోయిందనమాట. ఎట్టో అమ్మవారి దయ ఉండడం వల్ల మాకు దర్శనం అయితే మంచిగా జరిగింది. ఎగ్జిట్ నుంచి ఎగ్జిట్ వచ్చేసిన తర్వాత ఇంకా అమ్మవారి ఫ్రంట్కి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ మేము టెంకాయ అవన్నీ కొట్టుకున్నాము. అవన్నీ కూడా కవర్లో వేసేసుకుని ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతున్నాము.
పోవాలన్నా కానీ టికెట్ ముందు కట్ చేసుకొని వచ్చి ఆ తర్వాత వచ్చేసి పంచ.
అవును, అన్నీ సమర్పించి మళ్ళీ మనం నీట్గా దేవుడివి అంటే సంప్రదాయంగా ఉంటేనే లోపలికి పోనిస్తారు. ఇప్పుడు ఏం లేదండి డిస్కషను.
అక్కడైతే డబ్బులు బాగా వసూలు చేస్తున్నారు, వాటి గురించి మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. భైరవ బాబా దగ్గరికి వెళ్ళాం అనమాట. అక్కడ గుడి అయితే మూతేశారు. ఇంకా ఇప్పుడు టైం అయితే దాదాపు రెండు అయిపోయింది. ఈ టైంలో ఎలాగో ఉండదులేండి, కాకపోతే అమ్మ దర్శనం మాత్రం మంచిగా జరిగింది. మేము దక్షిణేశ్వర్ వెళ్దాం అనుకున్నాము, ఒకవేళ అక్కడికి వెళ్ళి ఉంటే ఇక్కడ అమ్మవారి దర్శనం అయ్యి ఉండేది కాదు. కానీ ఈసారి మాత్రం దర్శనం సూపర్ జరిగింది. ఇక్కడ అన్నీ చూస్తున్నారు కదా, కాళీ పూజ వస్తుంది దివాళీకి, అందుకని ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారనమాట. అయితే మనశ్శాంతిగా పోయి అమ్మని దర్శనం చేసుకొని వచ్చినాము. ఇదిగోండి, ఇదనమాట మెయిన్ రూట్. ఇక్కడ అమ్మను కూర్చోబెట్టడానికి కాళీమాతని ఇప్పుడైతే ప్రిపరేషన్ అన్ని చేస్తూ ఉన్నారు. సో మా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు షాపింగ్ అనమాట, తినేసి షాపింగ్ అయితే వెళ్తాము.
షాపింగ్ అని వెళ్తే ఏం జరిగిందో మీరే చూడండి. ఇంకా పిల్లలకి పాపము ఫుడ్ లేదు, అలాగే నిద్ర లేదు, అన్నీ పోయినాయి అనమాట. ఇంకా వాళ్ళకి ఆకలేస్తుంది అని చెప్పేసి ఇక్కడ కూర్చోబెట్టి పాపం మీ తాత వాళ్ళ దగ్గర కొంచెం ప్లేస్ అయితే ఇచ్చారు. ఇంకా వాళ్ళకి రెండు బిస్కెట్లు అయితే ఇచ్చేసామన్నమాట, తింటా ఉన్నారు. రెండు గంటల నుంచి స్టార్ట్ అయిందండి ఒకటే వర్షం కోల్కత్తాలో. అసలు అడుగు పెడదామన్నా కానీ అంత కూడా ఇవ్వట్లేదనమాట సందనేది. ఇలా చూడండి, మీకే తెలుస్తూ ఉంటుంది, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎంత వర్షం అంటే అతి భారీగా పడింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అనమాట. ఎక్కడ కూడా జనాలైతే పాపం చాలా ఇబ్బంది పడిపోయారు. మేమేం చేసామంటే ఇంకా ఎలాగో షాపింగ్ అవ్వదు కదా అని చెప్పేసి ఒక దిక్కనైతే కూర్చొని ప్రశాంతంగా ఉన్నామన్నమాట. అప్పటికి కూడా మేము తడిచిపోయాము. పిల్లలు మళ్ళీ బాగా తడిచిపోతే చలి పెట్టేసిద్ది అని చెప్పేసి ఒక అంటే ఒక గల్లీలో అయితే కూర్చునేసామన్నమాట, చిన్న షాప్లో. ఇంకా అక్కడి నుంచి కొంచెం వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ గొడుగులు కొని ఎక్స్ట్రాగా మళ్ళీ ఇంకా లోహికి
కొంచెం పెద్దగా తీసుకున్నాం.
మార్కెట్కి అయితే వెళ్ళాము.
అయితే జీన్స్ ప్యాంట్లు అయితే చూస్తున్నాము. క్వాలిటీ అయితే చాలా తక్కువగా ఉంది, రేటు మాత్రం బాగానే చెప్తున్నాడు.
మగోడు చూడు.
సో ఆ రేటుకి ఆ జీన్స్ ప్యాంట్లు ఓకే, నాలుగు వందలు అనమాట ఒక ప్యాంట్ వచ్చేసి. ఇంకా బయట దానికంటే ఎక్కువ చెప్తారులే అని చెప్పేసి ఒక త్రీ హండ్రెడ్కి అలా తీసుకున్నాము.
నేను అనుకున్నదంతా.
ఇంకా అంతా కొలాప్స్ అయిపోయింది వర్షం పడేసి. అసలు ఏం తీసుకున్నాను ఏంటి అనేది నేను షార్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ఒక త్రీ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను, త్రీయో ఫోరో తీసుకున్నానండి. సో లాంగ్ వీడియోలో నేనైతే చూపించలేకపోతున్నాను వర్షం కారణం వల్ల. సో మీరు వీడియో అంతా చూసారు కదా, అలాగే కాళీమాత దర్శనము, అలాగే గుడి, అలాగే హౌరా బ్రిడ్జ్ కూడా నేను అన్నీ క్లియర్గా చూపించాను. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో ముందుంటాను.